అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు దావోస్కెళ్ళి పెట్టుబడులు ఆకర్షణించి తిరిగి మన రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది నారా చంద్రబాబు నాయుడుతోనే, కూటమి ప్రభుత్వంతోనే, తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని కూడా ఈరోజు నిరూపించుకొచ్చారు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి మన IT శాఖ మంత్రి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇద్దరు వెళ్ళి దావోస్కి వెళ్ళి అక్కడ అనేక పారిశ్రామికవేత్తలతో కానీ అనేక రకాల ఆ దేశాలలో ఉన్న ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులతో మాట్లాడి ఏ విధంగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి, మీరు పెట్టుబడులు పెడితే మేము ఇది ఏ విధంగా సదుపాయం కల్పించాలి, అక్కడ ల్యాండ్ ల్యాండ్ కానీ వాటర్ కానీ అనేక రకాలుగా సదుపాయాలు మేము కల్పిస్తాం, ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా వనరులు ఉన్నాయి, మీరు రాండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకి ఉపాధి కల్పించండి, నిరుద్యోగుల్ని ఆదుకోండి అని మరి అక్కడి నుంచి నాలుగు రోజుల పర్యటనలో అనేక సమా సమావేశాలు కానీ, అనేక పెద్దలు కలవడం కానీ, అనేక రకాలుగా పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలను కానీ కలవటం ఆంధ్రప్రదేశ్కి ఒక శుభదినం. ఆంధ్రప్రదేశ్ని చరిత్ర మార్చాలని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మనమే ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వమే న్యాయం చేయగలుగుతాదని నిరూపించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, అది తెలుగుదేశం పార్టీతోనే, కూటమి ప్రభుత్వంతోనే వ్యవస్థలకి, పరిశ్రమలకి, అనేక రంగాల మౌలిక సదుపాయాలకు కూడా సృష్టించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని నిరూపించుకుంటున్నాడు ఏడు నెలల కాలంలోనే. గతంలో రెండు వేల చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా దావోస్కి వెళ్ళినప్పుడు ఏ రోజన్నా మా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి, యువతకి ఉద్యోగాలు కల్పించాలి, మంచి పరిశ్రమలు పెట్టాలి, ఏ రోజన్నా ఒక్క రోజన్నా పోయినా పాపం లేదు. ఇప్పుడు అందరూ కూడా భావిస్తున్నది ఒకటే, నారా చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటే, నా కేసులు ఏ విధంగా జైలు పోకుండా కాపాడుకోవాలి, నా చిన్నాయన్ని చంపిన నా చిన్నాయన కొడుకుని అవినాష్ రెడ్డిని ఆయన అరెస్ట్ కాకుండా ఏ విధంగా కాపాడుకోవాలి, నా ఆస్తుల్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనే ఒక సంకల్పంతో ఆయన ఒక అరాచక పాలన కొనసాగించినాడు. కాబట్టి ఆయనకి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా మొన్న ఎన్నికల్లో బుద్ధి చెప్పాడు. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఏం చేస్తారంటే, సర్పంచ్ అయినా కూడా ఆ గ్రామంలో అభివృద్ధి చేయాలి, రోడ్లు మరమ్మతులు చేపట్టాలి, ఈది లైట్లు వేయాలి, అక్కడనే పరిశుభ్రంగా ఉంచుకోవాలా ఆ యొక్క మున్సిపల్ పంచాయతీలని భావిస్తాడు. అదేవిధంగా మరి ఎమ్మెల్యే అయితే ఆ యొక్క నిజవర్గాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఆ నిజవర్గంలో రోడ్లు మరమ్మతులు చేపట్టుకోవాలనే ఆలోచనతో మరి ముఖ్యమంత్రి దృష్టికి వెళ్తారు. ముఖ్యమంత్రి గారి కేంద్రంతో మరి చర్చించి మా రాష్ట్రానికి ఈ విధంగా పెట్టుబడులు కావాలి, నిధులు కేటాయించాలని అడుగుతారు. మన ముఖ్యమంత్రి గారు చూశాం, అనేక దఫాలు వెళ్ళినప్పుడు ఈరోజు అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత కేంద్ర ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం కేటాయించుకొచ్చిన ఘనత ఈరోజు ఏకవంతంగా అమరావతిలో పనులు జరుగుతున్నాయి. మరి పోలవరం చూసాం, ఆ రోజు ఐదేళ్లలో పోలా పోలవరాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు పోలవరాన్ని మరి రెండు వేల ఏడులోగా పూర్తి చేసి ఈ రాష్ట్రానికి నీళ్లు, తాగునీరు, సాగునీరు అందిస్తామని కూడా కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తున్నది. మరి అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధిని అనేది ముందుకు తీసుకొని పోతూ ఉంటే ఈ షాడిస్టులు, ఈ చేతగాని వాళ్ళు, ఈ ఉన్నాబిలు, వీళ్ళకి రాజకీయం అంటే అనుభవం లేని వ్యక్తులు ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీని మా నాయకులను మాట్లాడుతున్నారు. కాబట్టి జాగ్రత్త, మీకు నా మాట్లాడేకి నైతిక విలువ లేదు, మీ పార్టీకి పోయే కాలం దగ్గర పడింది. ఇప్పుడే నిన్న చూశాం, విజయసాయి రెడ్డి గారు ఎంతో రాజ్యసభ సభ్యుడిగా మరి ఎన్నో పదవులు అనుభవించి ఏ ఉన్న ముద్దాయిగా ఉండి మరి ఈరోజు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అంటే మీ పార్టీలో ఎంత అరాచకాలు జరిగినాయి, ఎన్ని కుంభకోణాలు జరిగినాయి, ఇవన్నీ బయటకు వస్తాయి, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, జైలే పెడతారు, అందుకే ఇట్టన్నా బయటకు వస్తే కొంతవరకన్నా సానుభూతి కలుగుతుందని ఈరోజు విజయసాయి రెడ్డి గారు అప్రూవల్గా మారేదానికి వచ్చినాడు. ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ, నేను వాళ్ళు బలవంతకారంతో నాతో ఒత్తిడి పెంచి సంతకాలు చేపించి ఇవన్నీ ఈ కుంభకోణానికంతా కూడా నాకు సంబంధం లేకుండా నన్ను భయపెట్టి చేపించుకున్నారు. దాన్ని చెప్పి ఏదో ఒక రకంగా తప్పించుకోవడానికి విజయసాయి రెడ్డి గారు నేను రాజకీయాలకు శాశ్వతంగా దూరం అవుతా, నా రాజ్యసభకు సభ్యత్వానికి రాజీనామా చేస్తానని మరి ఈరోజు ప్రకటన చేసి ఈరోజు రాజీనామా చేస్తానంటే మీ పార్టీలో ఏ విధంగా కుంభకోణాలు జరుగుతున్నాయి, ఏ విధంగా రాజకీయాలు జరిగాయి, ఏ విధంగా ఉంటే విజయసాయి రెడ్డి గారు పార్టీకి సభ్యత్వానికి అన్నిటికీ రాజీనామా చేసి సన్నాసి తీసుకుంటారండి అంటే ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీలో ప్రతి గుర్తింపు తెలుసుకోవాలా. రాష్ట్ర ప్రజలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి వాళ్ళకు ఓట్లేసి ఇటు ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం కానీ ఇద్దరు కలిసి మరి ఎంతో ఐకమత్యంతో ఈ రాష్ట్రానికి అభివృద్ధి నడపడానికి, అభివృద్ధి చేయడానికి పనిచేస్తున్నారు. అటువంటి పరిస్థితిలో ఈరోజు మాట వస్తే మీరు ఏం చేయలేదన్ను. మీరు ఐదు సంవత్సరాలలో చేయని పనులు ఆరు నెలల్లోనే చేసి ఏడో నెలలో అడుగుపెట్టారు. ఏదైతే మొట్టమొదటి అడుగు మీరు జగను ఏదైతే భూమి టైటిలింగ్ తీసుకొచ్చి భూములు కబ్జా చేయాలంటే దాన్ని రద్దు చేసిన చరిత్ర కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇస్తానని చెప్పి నాలుగు వేలు చేసి ప్రతి అవ్వకు తాతకిచ్చిన చరిత్ర కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా వైఎస్ఆర్ పార్టీ నాయకులు. అంతేకాదు మరి ఈరోజు ఇసుక పాలసీ, గతంలో ఇసుక దొరికేది కాదు, కాంట్రాక్టులు పనులు నిలిపేసేవాళ్ళు, వాళ్ళు బేల్దారులు పోయిన వాళ్ళు కూలోళ్ళు వెనక్కి పనులు ఇసుక దొరకకుండా వస్తే అటువంటి పరిస్థితి లేకుండా ఉచితంగా ఇసుక ఇచ్చిన చరిత్ర కూటమి ప్రభుత్వం. అనేక రకాలుగా మెగా డిఎస్సి కానీ మరి అనేక రకాలుగా ప్రవేశపెట్టిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మరి త్వరలోనే ఈరోజు చూసాం ఓర్కల కాడ కానీ మరి అదేవిధంగా త్వరలోనే అనేక పరిశ్రమలు రాబోతాయి రాష్ట్రానికి. అది నారా చంద్రబాబు నాయుడుతోనే ఆయన చెప్పాడు, రెండు వేల నలభై ఏడు కంతా ఈ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉండాలని నా యొక్క దృఢ సంకల్పం, నా కోరిక, నా యొక్క ముందడుగని కూడా మరి గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరి కాలు బలపం కట్టుకొని విదేశాలు కూడా పర్యటిస్తూ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని ఆయన యొక్క ముందు చూపుతో ఈరోజు పోతున్నాడు. కాబట్టి అందరూ కూడా పెట్టుబడిదారులంతా కూడా ఈరోజు మేము వస్తాం, పెట్టుబడులు పెడతాం, ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని రూపురేఖలు మారుస్తామని వస్తాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా ఈ రాష్ట్రానికి వంద రూపాయలు పెట్టుబడి పెట్టేవాడు కదా, వంద రూపాయలు కోట్లు కాదు, వంద రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ వంద రూపాయలకు ఏదో ఒకటి చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాడు కాదు. ఎందుకంటే ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడు ఒక దొంగ కూడా పోతే దొంగ అంటారు, ఒక ముద్దాయి కూడా పోతే ముద్దాయి అంటారు. అటువంటి వ్యక్తిని, జైలు పోయే వ్యక్తిని నమ్మి మనం ఏ విధంగా పెట్టుబడులు పెట్టాల? అదే కాకుండా ఏం చేశాడు, ఒకే రాజధాని, ఏకైక రాజధాని అమరావతి, అది వదిలిపెట్టి మూడు రాజధానులు, ముప్పై రాజధానులని రకరకాల వీళ్ళ మంత్రులతో, అప్పుడున్న మంత్రులతో మరి ఎమ్మెల్యేలతో రకరకాలుగా ఆరోపణలు చేస్తూ ఉంటే వాళ్ళు భయపడారు. ఎక్కడ రాజధాని, ఎక్కడ ఉంటుంది, మనం ఏడ పెట్టుబడులు పెట్టాలా, ఒకవేళ పెట్టుబడులు పెడితే మనం మన పరిస్థితి ఏమని కూడా అందరూ కూడా ఆలోచన చేసుకొని జగన్మోహన్ రెడ్డి నమ్మి మట్టి గుర్రాలు నమ్ముకుంటే సముద్రంలో పోతే ఏ విధంగా కరిగిపోతుందో, జగన్మోహన్ రెడ్డి నమ్మి ఏది పెట్టుబడి పెడితే మనం కూడా జైలు పోతామని కూడా ఆ రోజు పెట్టుబడిదారులంతా కూడా భయపడి ఈ రాష్ట్రానికి రాలేదు. మరి ఈరోజు కొరియా నుంచి ఆ రోజు కియా మోటార్ తెచ్చినప్పుడు ఎడారి ఉండాలన్నప్పుడు మేము నీళ్ళు ఇస్తాం, అన్ని ఇస్తానని మా ఆనాడు మా నాయకుడు ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో మరి చెప్తే ఈరోజు మన రాష్ట్రంలో మన పెనుగొండ దగ్గర మన అనంతపురం జిల్లాలో లక్షల కార్లు తయారై విదేశాలకు వెళ్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు ఒక ముందు చూపు అని కూడా తెలియజేస్తూ అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. కాబట్టి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువ నాయకులు ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా, నేను మాట ఇచ్చాను, పాదయాత్రలో నిలబెట్టుకుంటానని చెప్పిన యువ గళంలో మన యువ నాయకుడు IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీడియా ద్వారా కూడా.